J six News Telangana.
Polling జరగబోతా ఉంది. ఇప్పటికే మూడు విడతల పోలింగ్ అయిపోయింది, నాలుగో విడత. ఆ తర్వాత ఇంకా మూడు విడతల పోలింగ్, అంటే ఏడు విడతల పోలింగ్లు ఉన్నాయి. దేశవ్యాప్తంగా ఈ సార్వత్రిక ఎన్నికలు సాగుతూ ఉన్నాయి. ఈ ఎన్నికలు దేశ భవిష్యత్తుకు సంబంధించి దశ దిశ నిర్దేశించే ఎన్నికలు. ఈ ఈ దేశం నిజంగా విభిన్న మతాలు, కులాలు, మరి అనేక సంస్కృతులు, సాంప్రదాయాలు నిలవైనటువంటి. అయితే మోడీ వచ్చిన తర్వాత మొత్తం లౌకిక వ్యవస్థకే భంగం కలిగిస్తూ ఉన్నాడు. మతాల మధ్య కొట్లాటలు పుట్టిస్తూ ఉన్నాడు. ముస్లిం రిజర్వేషన్ రద్దు చేస్తా అంటున్నాడు. అంటే రకరకాలుగా ఈ మత చిచ్చు పెట్టేటువంటి పరిస్థితి తీసుకొస్తా ఉన్నాడు. అందులో ఈ దేశ సమగ్రతకే, సమైక్యతకే ముప్పు వాటిల్లే ప్రమాదం ఉన్నది. రాజ్యాంగాన్ని మారుస్తా అంటే ఇక పౌరాకులు ఉన్నాయి. రేపు రేపు రాజ్యాంగం మారిస్తే మన పౌర భవిష్యత్తు ఏమిటి? ఓటాకు కూడా ఉండదు. పౌరహక్కులు ఉంటే ఓటాకు ఉండదు, ప్రశ్నించే గొంతుగా నొక్కేస్తారు. అందుకనే ఇవాళ మనం రాజ్యాంగాన్ని రక్షించుకోవాలన్నా, లౌకిక వ్యవస్థను కాపాడుకోవాలన్నా, ప్రజాస్వామ్యాన్ని మొదట నిలబెట్టుకోవాలన్నా, రక్షించుకోవాలన్నా మరి నరేంద్ర మోడీని ఓడించాలి. మోడీ ఇచ్చిన ఏ ఒక్క హామీ అమలు కాలే. నల్ల డబ్బు తెస్తా అని ఒక పైస తేలే. సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తాను ఏమి ఇయ్యలే. దానికి భిన్నంగా మరి ఇవాళ కార్పొరేట్ సంస్థలకు మాత్రం పన్నెండు లక్షల కోట్ల రూపాయల అప్పులు మాఫ్ చేశాడు. రైతులకు ఒక పైసా చేయలే. కార్మికుల హక్కులు కాలు రాశాడు. అందుకని అమాలి కార్మికులు, రిక్షా కార్మికులు లేదా మరి భవన నిర్మాణ కార్మికులు, మరి అసంఘటిత రంగ కార్మికులు అందరూ కూడా ఆలోచించుకోవాలి. ఇవాళ ఏంటంటే నలభై నాలుగు కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు కోట్ల కింద విభజించారు. ఇక ఎస్సీ, బీసీ, మైనార్టీలకు సంబంధించి సామాజిక న్యాయం కొరబడి ఇలాంటి అనేకమైనటువంటి నరేంద్ర మోడీ ప్రజా వ్యతిరేక విధానాలను మరి ఎండగట్టాలంటే లేదా నరేంద్ర మోడీ గుణపాఠం చెప్పాలంటే నరేంద్ర మోడీ ఓడించాలి, అంటే బీజేపీని ఓడించాలి. అంటే బండి సంజయ్ కూడా పార్లమెంట్ సభ్యుడిగా, ఆయన పార్లమెంట్ సభ్యుడని చాలామంది తెలియకపోవచ్చు, అలాంటి దుస్థితి ఉన్నది. ఆయన నోరు తెరిస్తే బూతు మాటలు తప్ప వేరే మాటలు మాట్లాడే పరిస్థితి లేదు. సభ్య సమాజం తలదించుకునే పరిస్థితి ఉంటుంది. అందువల్ల అట్లాంటి వారిని ఓడించడం తప్ప మార్గం లేదు. ఆయన ఏం చేసేది లేదు. కనీసం చేసింది ఏం లేదు. అంతవరకు మరి పొన్నం ప్రభాకర్ ఉన్నప్పుడు కార్పొరేట్ మన ఏది దానికి మన పాస్పోర్ట్ ఆఫీస్ తీసుకొచ్చినాడు, లేకుంటే రైలు తీసుకొచ్చినాడు, తిరుపతి ఇట్లాంటివి కొన్ని చేసినా ఇది చేసి తెలంగాణకు కొట్లాడినాడు అన్నిటికంటే. ఇక ఈ బీఆర్ఎస్ టీఆర్ఎస్ సంబంధించి మనం చెప్పనక్కర్లేదు. కేసీఆర్ అహంభావం, అహంకారమే ప్రత్యేక తెలంగాణ కొరకు సిపిఐ పోరాడింది, కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. అయినా కూడా మరి కేసీఆర్ ఏదైతుందో ఆ ఆకాంక్షలను తిరోధకాలు ఇచ్చాడు. బీజేపీ కూడా విభజన హామీలు అమలు చేయలేదు. కాబట్టి ఇలాంటి నేపథ్యంలో ఆ రెండింటిని ఓడించాలా. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, రేవంత్ రెడ్డి ప్రభుత్వం. అది కొద్దిగా నూట నలభై ముప్పై రోజులు యాభై రోజులు కూడా కాలేదు. అయినా కొన్ని ప్రజాపాలన అందిస్తున్నది. అహంభావం లేని, అహంకారం లేని ప్రజాస్వామ్య పద్ధతుల్లో పరిపాలన సాగుతున్నది. ఇంకా యువకుడు నేను బాగా చేస్తా అని చెప్పి ప్రజలకు హామీ ఇస్తున్నాడు, మాట నిలబెట్టుకుంటున్నాడు అనేటువంటి నమ్మకం యావత్ మంది ప్రజల్లో ఉంది. కాబట్టి మరి ఆయన బలం చేకూరాలంటే, అంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి బలం చేకూరాలంటే పార్లమెంట్లో మెజార్టీ సీట్ గెలవాలి. కేంద్రంలో కూడా కాంగ్రెస్ గవర్నమెంట్, యూపీఏ అంటే ఇండియా గవర్నమెంట్, ఇండియా కూటమి గవర్నమెంట్ వస్తే బాగుంటుంది. ఇండియా కూటమి.